హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు మహీపాలుడు అనే పేరుతో ఒక పేద కుటుంబంలో జన్మించాడు. అతడు పెద్దవాడై తన సంపాదనతోని తల్లిదండ్రులను పోషిస్తూ వచ్చాడు. కాలక్రమేణా తండ్రి మరణించాడు. మహీపాలుడు ఎంత కష్టపడి రోజంతా సంపాదించినా తనకు తన తల్లికి పొట్ట నింపుకోవడానికి కూడా కష్టంగా ఉండేది. దాంతో అతడు చాలా కష్టపడుతూ ఉండేవాడు. ఇలా సంపాదన చాలీ చాలకుండా ఉండటానికి కారణం అతని దానగుణం. అందువల్లే సంపాదించిన దాంట్లో చాలా కొద్దిగా మిగిలేది. ఆ దేశపు రాజుకు వేట అంటే చాలా ఆసక్తి. అతడు అప్పుడప్పుడు అడవికి వెళ్లి అడవి ప్రాణులను వేటాడుతూ ఉండేవాడు. ఒకరోజు రాజు ఎప్పటిలాగే వేటకు బయలుదేరి ఒక జింకను వేటాడడానికి తన వెనుకపడి తన సైన్యం నుంచి వేరుపడి చాలా దూరం వెళ్ళిపోయాడు. చివరికి జింకను బాణంతో కొట్టి చంపుతాడు. ఇంతలోనే రాయి తగిలి రాజు గుర్రం పాతాళంలోనికి పడిపోవటం, రాజు తప్పించుకుని కింద పడిపోవటం ఒకేసారి జరుగుతుంది. దగ్గరలో ఎవరూ రాజభటులు కనిపించకపోవడంతో రాజు ఆ జింకను తన భుజంపై వేసుకుని తన వాళ్లను వెతుకుతూ బయలుదేరుతాడు. మధ్యాహ్నానికి ఎండ ఎక్కువవడంతో వేగంగా వేటాడడంతో తన శరీరంపై ఉన్న జింక బరువుతోనూ రాజు బాగా అలసిపోయాడు. అలాంటి పరిస్థితులలో అతడికి ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. రాజు జింకను భుజం మీద నుంచి కిందకు దించి మర్రి చెట్టు నీడ కింద విశ్రాంతి తీసుకోవడానికి తాను కూడా కూర్చుంటాడు. మరుక్షణం రాజు ఎదురుగా ఒక భయంకరమైన బ్రహ్మరాక్షసి ప్రత్యక్షమవుతుంది. బ్రహ్మరాక్షసి రాజుతో, ఓ మానవుడా, నువ్వు నాకు భలే దొరికావు, నిన్ను తినేస్తాను అని నోరు తెరిచి రెండు చేతులు ముందుకు చాస్తుంది. అప్పుడు రాజు, ఏమిటి ఈ అన్యాయం? ఎవరు నువ్వు? నన్ను తినే అధికారం నీకెక్కడిది అని అడుగుతాడు. దానికి బ్రహ్మరాక్షసి, ఈ మర్రి చెట్టు నా నివాసం. దీని నీడన ఎవ్వరు వచ్చినా నాకు తినే అధికారం ఉంది. నేను అలాంటి వరాన్ని పొంది ఉన్నాను. కాబట్టి నువ్వు నాకు ఆహారం అవ్వడానికి సిద్ధమవ్వు అని అంటుంది. రాజు ఒక్క క్షణం ఆలోచించి, ఈ ఒక్క రోజుకి నన్ను తింటే నీకు కలిగే ప్రయోజనమేంటి? రేపట్నుంచి నీకు రోజు ఆహారం వద్దా అని అడుగుతాడు. రోజూ ఆహారం కావాల్సిన మాట నిజమే. అయితే ఈ చెట్టు నీడకి ఒక్కొక్కసారి ఏ ప్రాణి రాదు. ఆ రోజు నాకు ఉపవాసమే అంటుంది బ్రహ్మరాక్షసి. అలా చెప్పు, ఈరోజు నన్ను తినడం వల్ల నీ ఆహార సమస్య తీరదు. కాబట్టి ఈ పూటకి ఈ జింకను తిని నన్ను వదిలేశావంటే రోజూ నీకు ఆహార సమస్య లేకుండా చేస్తాను. నీకు ఆహారం కోసం ప్రతిరోజు ఒకరిని నీ వద్దకు పంపిస్తాను అని అంటాడు రాజు. ఈ మాట విన్న బ్రహ్మరాక్షసి సంతోషంతో, అలాగైతే నిన్ను వదిలేస్తాను. ఏ రోజైతే నా వద్దకు ఆహారం రాదో ఆ రోజు నా చేతిని మీ ఇంటి వరకు చాపి నిన్ను పట్టుకుని తినేస్తాను, గుర్తుపెట్టుకో అని అంటుంది. రాజు జింకను బ్రహ్మరాక్షసి వద్ద వదిలి తాను రాజధానికి తిరిగి వస్తాడు. విషయాన్నంతా మంత్రితో చెబుతాడు. ఇది విన్న మంత్రి, మహారాజా, మీరు దీనికోసం ఏమీ విచారించకండి. మన బందీఖానాలో చాలామంది అపరాధులు ఉన్నారు. వాళ్లను రోజుకు ఒకరి చొప్పున బ్రహ్మరాక్షసికి పంపిస్తాను అని అంటాడు. ఆ రోజు నుంచి మంత్రి ఖైదీలలో ఒక్కొక్కరిని ఆహార పదార్థాలతో పాటు ఆ చెట్టు వద్దకు పంపించేవాడు. బ్రహ్మరాక్షసి ఆ ఖైదీని, ఆ ఇతర ఆహార పదార్థాలను తింటూ ఉండేది. ఇలా 3 నెలలు గడిచాక బందీఖానాలోని ఖైదీలందరూ ఖాళీ అయ్యారు. ఇప్పుడేం చెయ్యాలో మంత్రికి తోచలేదు. ఆలోచించి చివరికి రాజ్యంలో ఒక డంగూరాను వేయించాడు. ఎవరైతే అన్న పదార్థాలను తీసుకుని అడవిలో మర్రి చెట్టు వద్ద ఉన్న బ్రహ్మరాక్షసి వద్దకు వెళ్ళి దానికి బలి అవుతారో అటువంటి వారికి మహారాజు 1000 రూపాయలు బహుమానంగా ఇస్తారని చాటింపు వేయించాడు. ఈ చాటింపు పేదవాడైన మహీపాలుడి చెవిన పడింది. నేను ఎంత కష్టపడి సంపాదించినా డబ్బును కళ్లతో చూడలేకపోతున్నాను. ఆ బ్రహ్మరాక్షసికి ఆహారాన్నైతే ఇంతటి ధనం దొరుకుతుంది అని సంతోషంతో తల్లిని చూసి, అమ్మ, నేను 1000 రూపాయలు తీసుకుని బ్రహ్మరాక్షసి వద్దకు ఆహారాన్ని తీసుకువెళతాను. ఆ డబ్బుతో నువ్వు సుఖంగా జీవించవచ్చు అని చెబుతాడు. ఇప్పుడు నాకేం తక్కువైంది బాబు, సుఖంగానే ఉన్నాను. నువ్వు డబ్బు కోసం ప్రాణాలపైకి తెచ్చుకునే అంత పని చెయ్యకు నాయనా. పేదరికం మనకు అలవాటైపోయింది బాబు అని అంటుంది తల్లి. అమ్మా, నువ్వనుకుంటున్నట్టు నాకు ఎటువంటి అపాయమూ జరగదు. నేను క్షేమంగా వెనక్కు తిరిగి వస్తాను అని తల్లిని ఒప్పించి రాజు వద్దకు బయలుదేరుతాడు మహీపాలుడు. మహీపాలుడు రాజును కలుసుకుని రాజుతో, మహారాజా, నాకు ఒక జత చెప్పులు, ఒక గొడుగు, ఒక కత్తి, ఒక బంగారపు పాత్రను ఇప్పించండి. నేను అడవిలో ఉన్న బ్రహ్మరాక్షసికి ఆహార పదార్థాన్ని తీసుకుని వెళతాను అని చెబుతాడు. ఇది విన్న రాజు, ఆహారం తీసుకువెళ్ళడానికి ఇదంతా దేనికి అని అడుగుతాడు. బ్రహ్మరాక్షసిని అక్కడ్నుంచి తరిమేయడానికి అంటాడు మహీపాలుడు. అలా మహీపాలుడు కత్తిని ధరించి పాదరక్షలను వేసుకుని గొడుగు పట్టుకుని బంగారపు పాత్రలో ఆహార పదార్థాలను పెట్టుకుని మధ్యాహ్నానికి బ్రహ్మరాక్షసి ఉన్న మర్రి చెట్టును చేరుకుంటాడు. చెట్టు నీడలో కాలు పెట్టకుండా దాని పక్కన గొడుగు నీడలో నిల్చుంటాడు. ఆహారం కోసం వేచి ఉన్న బ్రహ్మరాక్షసి అతణ్ణి చూడగానే, ఇంత దూరం ఎండలో ప్రయాణించి అక్కడే నిలబడ్డావేం?
వచ్చి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకో అని చెబుతుంది. లేదు లేదు, నేను తొందరగా వెళ్ళాలి, ఇదిగో నీకోసం ఆహారాన్ని తెచ్చాను, తీసుకో అని బంగారు పాత్రను ఎండలో పెట్టి కత్తి సహాయంతో దానిని చెట్టు నీడలోకి జరుపుతాడు. మహీపాలుడి యుక్తిని చూసి బ్రహ్మరాక్షసి కోపంతో, నేను ఆహారంతో పాటు ఆహారాన్ని తెచ్చిన వ్యక్తిని కూడా తింటాను, ముందుకురా అని హూంకరిస్తుంది. నువ్వు నన్నెలా తింటావు? అది సాధ్యపడదు. నీ చెట్టు నీడలోనికి నేను రాలేదే, కాబట్టి నన్ను తినడానికి నీకు అధికారం లేదు అంటాడు మహీపాలుడు. పచ్చి మోసం, నాకు నీతో పనేంటి, రాజునే తింటాను అంటుంది బ్రహ్మరాక్షసి. రాజు మాట తప్పితే కదా నువ్వు తినడానికి. నువ్వు మహాపాపం చేసి ఇలాంటి పాపిష్టి జన్మను ఎత్తావు. బ్రహ్మరాక్షసిలాగా ఈ మర్రి చెట్టుకు బందీ అయ్యావు. ఇలాంటి నీచమైన స్థితిలో అయినా నీకు బుద్ధి రావాలి కదా. మనుషులను చంపి తింటూ పాపం చేస్తూ ఎప్పటికీ ఇలాగే ఉండిపోతావా? ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఈ పాపిష్టి జన్మ నుండి ముక్తిని పొందు అని మహిపాలుడు బ్రహ్మరాక్షసికి బుద్ధి చెబుతాడు. బ్రహ్మరాక్షసి విచారంతో, అయితే నేనిప్పుడేం చెయ్యాలి? నాకు మంచి జన్మ ఎలా వస్తుంది అని అడుగుతుంది. నీకు రోజు ఆహారాన్ని అందించే ఏర్పాటు చేస్తాను. ఇప్పటికైనా ప్రాణులను చంపి తినే అలవాటు మానుకో. త్వరలోనే నీకు ముక్తి కలగాలని దేవుణ్ణి నేను ప్రార్థిస్తాను. నీవు కూడా అలాగే ప్రార్థించు అని అంటాడు. బ్రహ్మరాక్షసి దీనికి ఒప్పుకుంటుంది. వెనక్కు తిరిగి వచ్చిన మహిపాలుణ్ణి చూసి రాజు ఆశ్చర్యపోతాడు. మహిపాలుడు జరిగిందంతా రాజుతో వివరించగా రాజు ఎంతో ఆనందించి మహిపాలుణ్ణి తన సేనాధిపతిగా నియమించుకుంటాడు. అతడి మంచి సలహాలతో సుఖంగా రాజ్యపాలన చేస్తాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.